Praise the Lord. ప్రభునందు ప్రియులారా, బాగున్నారా? మరొకసారి ఈ KRUPA VARTHA ఛానల్కి ఈరోజు కూడా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. రండి, ఈ రోజున దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఆరో వచనంలో ప్రభు ఇలాగ చెప్తున్నారు, నీవు ప్రార్థన చేయునప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపులు వేసి రహస్యమందు చూచు నీ తండ్రికి ప్రార్థన చేయుము, అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. ప్రభు యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు తలుపులు వేసుకొని రహస్యంలో చూసే నీ తండ్రికి ప్రార్థన చేయి అంటాడు. రహస్యము ప్రార్థన రహస్యం ఏంటంటే రహస్య ప్రార్థనే అంటాడు ఒక భక్తుడు. రహస్యంగా ప్రార్థన చేయాలి, బాగా బహిరంగంగా అందరికీ కనిపించేలాగున ప్రార్థన చేయకూడదు. చెట్టు వేర్లు ఎప్పుడు కూడా భూమిలో రహస్యంగా ఉంటాయి, రహస్యంగా నీళ్ళను లాక్కుంటాయి. బయటికి మాత్రం కనిపించే దీవెన కనబడతా ఉంటుంది, ఆకులు కనబడతా ఉంటాయి, ఫలాలు కనబడతా ఉంటాయి, పువ్వులు కనబడతా ఉంటాయి. అయితే వీటన్నిటికీ కనబడడానికి బలం ఎక్కడుందంటే రహస్యంగా అది నేలలో ఉంది కాబట్టి, నేలలో నుంచి నీళ్లు లాక్కుంటుంది కాబట్టి, అక్కడ సారాన్ని జీవాన్ని లాక్కుంటుంది కాబట్టి దానిని బట్టి బయట అందంగా కనబడుతుంది. నీ ప్రార్థనా జీవితం కూడా రహస్యమైన ప్రార్థనా జీవితం. దేవుని దగ్గర ఉండినప్పుడు రహస్యంగా నువ్వు ఎప్పుడైతే ప్రభు దగ్గర ప్రార్థన చేస్తావో రహస్యమందు చూసే నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇస్తారు. ఈ రోజున దేవుని యొక్క వాక్యములోని అలా ప్రార్థన చేసేవారి జీవితంలోని జరిగే కొన్ని సంగతులు త్వర త్వరగా మీ ముందు ఉంచడానికి ప్రయత్నం చేస్తూ ఉంటున్నాను. దేవుని యొక్క వాక్యంలో ఏం చేస్తున్నా చూసినట్లయితే లూకా సువార్త ఏడో అధ్యాయం ముప్పై ఏడో వచనంలో ప్రభు యొక్క వాక్యం ఇలా ఉంది. పరిసయ్యులలో ఒకడు తనతో కూడా భోజనం చేయవలనని ఆయనను కోరుకొనెను. ఆయన ఆ పరిసయ్యునింటికి వెళ్ళి భోజన పంక్తిని కూర్చుండెను. ఆ ఊరిలో ఉన్న ఒక పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసు వద్దకు వచ్చి పరిసయ్యుని ఇంట భోజనంలో కూర్చున్నాడని తెలుసుకొని ఒక భరణితోని మరి అత్తరు తీసుకొని వచ్చి వెనక తట్టు ఆయన పాదముల యొద్ద నిలవబడి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములు తడిపి తన వెంట్రుకలతో తుడిచి మరి ఆయన పాదములను ముద్దు పెట్టుకొని ఆ అత్తరు వాటికి పూసెను. దేవుని యొక్క వాక్యంలో చూసారా? మరి ప్రార్థన అంటే మన అందరికీ తెలిసిన విధానం ఏంటంటే మోకరించడం, కళ్ళు మూసుకోవడం, మన నోటితోని నోటితోని వస్తున్న భాష బట్టి మనం ఏ దేశంలో ఉంటే ఆ దేశ భాష, ఏ రాష్ట్రంలో ఉంటే ఆ రాష్ట్రం, ఏ ప్రాంతం ఉంటే ఆ ప్రాంతం యొక్క భాష ప్రకారంగా మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. కానీ ఈ భాషల్లో ఏ భాషకి చెందని భాష ఒకటి ఉంది, అది కన్నీటి భాష.
ఇక్కడ ఈమె ప్రార్థన చేస్తుంది. ఆ ఊరిలో ఉన్న ఒక పాపాత్మురాలు అనే ఒక స్త్రీ యేసు ప్రభువు దగ్గరికి వచ్చి ఆమె ప్రార్థన ఎలా ఉందంటే, ఒక మాట పలకలేదు, స్తోత్రం చెప్పలేదు, ఆరాధన చేయలేదు, దేవునిని మరి ఘనపరచకుండానే మరి వెనక తట్టు నిలబడి ప్రార్థన చేస్తుంది, లేదా లోపల లోపల కన్నీటితో కుములుతుంది. ఆ కన్నీటి ప్రార్థన జరుగుతూ ఉంది. కళ్ళల్లో నుంచి నీళ్లు మరి బటబటా కారుతూ ఉన్నాయి. కారుతున్న నీళ్లు మరి ఇశ్రాయేలీల దేశం యొక్క ఆచారం ప్రకారంగా వాళ్ళు ముందుకు వంగి మరి మధ్యలో పెట్టుకొని చుట్టూ మరి ఉండి వాళ్ళు ఆహారాన్ని తీసుకుంటూ ఉంటారు. ఆ కాళ్ళు వెనక్కి చాపబడి ఉంటాయి. మరి ఆ విధానంలో ఉన్న యేసు ప్రభు దగ్గర పాదాలు వెనక తట్టు నిలబడి మరి అక్కడ ఆయన పాదాల దగ్గర నిలబడి మరి ప్రార్థన చేస్తుంది. ఆ ప్రార్థన మౌన ప్రార్థన, ఆ ప్రార్థన కన్నీటి ప్రార్థన. కన్నీళ్ళ ప్రార్థనకి ప్రభు దగ్గర చాలా విలువ ఉందండి. చాలా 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 విలువ ఉందండి. ఇగో లోకంలోని అనేక రకాల మరి ఇన్ చమురులు ఉంటాయి, ఇంధనం. అవి ఎలాగంటే కిరసనాయిల్ ఉందనుకోండి, అది చాలా మరి తక్కువ స్థాయిలోని వినియోగపడతా ఉంటుంది. అది ఎలాగంటే ఈ స్టా గ్యాస్ స్టవ్లోని లేకపోతే స్టవ్లోని ఒత్తుల స్టవ్లోని వేసుకొని మరి అలాంటి విషయాల్లోని కిరసనాయిల్ వాడతారు. ఏదైనా వస్తువులు క కడగడానికి కిరసనాయిల్ వాడుతూ ఉంటారు. ఇనప వస్తువులు ఆయిల్ ఆయిల్ అయిపోతే వాటిని కడగడానికి కిరసనాయిల్ వాడతారు. ఇక అంతకంటే మంచిది ఏదంటే డీజిల్. ఆ డీజిల్ అంటే ఏకంగా బళ్ళను నడిపిస్తూ ఉంటుంది, లారీలు నడిపిస్తూ ఉంటుంది, బస్సుల్ని. ఇంకా అంతకంటే మంచిది ఏంటంటే పెట్రోల్. పెట్రోల్ ఏంటంటే మంచి మంచి కార్లకి వాడుతూ ఉంటారు. ఆ పెట్రోల్ కంటే మంచిది ఏదైనా ఉంది అని అంటే విమానాలకి వాడతారు. మొదటిగా అది ఎప్పుడైతే దానిని రిఫైనర్ చేస్తారో, బయటికి తీస్తారో, ఆ తీసినప్పుడు మొదట వచ్చిన శ్రేష్టమైన ఆయిల్ని విమానాలకు పంపిస్తారు. మరి అంతకంటే మంచిది ఏదైనా ఉంది అని అంటే అది కన్నీరు. వీటి విలువ తక్కువ నుంచి చాలా పెంచుకుంటూ వెళ్ళిపోతారు. వాడు ఆ విమానాలకి వేసేది చాలా విలువైందిగా ఎంచుతారు. అది వేసినప్పుడు జైమని వెళ్తూ ఉంటుంది విమానం పైకి. అయితే అంతకంటే వేగంగా దేవుని దగ్గరికి నీ ప్రార్థన వెళ్ళాలంటే వెళ్ళాలంటే అందులో వేయాల్సిన ఇంధనం ఏంటో తెలుసా? కన్నీరు, కన్నీరు. ఈ రోజున దేవుని యొక్క వాక్యంలోని ప్రభు అంటున్నారు, అక్కడ ఆ కన్నీటి ప్రార్థనకి ప్రభు కరిగిపోతున్నారు. ఆ వేడి ఆయనకు మీద పడుతుంది. మరి మెత్తటి మనసు కలిగిన వెన్ వెన్నలాంటి మనసు కలిగిన యేసు ప్రభు కరుగుతూ ఉన్నారు. కానీ మాట్లాడకుండా మౌనంగా ఉన్నారు. ఇంకా ఏం చేస్తుందా అని చూడటానికి, ఒక్క మాట ఆయన పలుకుతుందా అని చూస్తున్నారు. కానీ పలకట్లేదండి. మౌన ప్రార్థన సాగుతుంది అక్కడ. కన్నీళ్ళలు పటపటా కారుతా ఉన్నాయి, ప్రభు పాదాలని తడిపేస్తూ ఉన్నాయి.
తడిపేసిన తర్వాత ఆమె ఏం చేసిందంటే, మరి అక్కడ చూసినట్లయితే ఆ కన్నీళ్లతో ఆయన పాదములు తడిపేసింది. రెండవది తన తల వెంట్రుకలతో తుడిచేసింది. లోకంలోని అత్యంత స్త్రీలకు ఇష్టమైనది ఏదైనా ఉంది అంటే వాళ్ళ సౌందర్యం. సౌందర్యం కోసం వాళ్ళు ఎంతైనా తపన పడతారు. అందులోని వాళ్ళ జుత్తు అంటే మరీ ఇష్టం వాళ్ళకి. ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం. దానికోసం ఎంత ఖర్చు పెట్టడానికైనా, వాటిని కాపాడుకోవడానికి ఎన్ని రకాల ప్రయోగాలు, ప్రయత్నాలు చేయడానికైనా ఇష్టమే వాళ్ళకి. అలాంటి జుత్తు, ఘనతకు కారణమైన జుత్తు కొరింథీ పత్రికలోని పదకొండవ అధ్యాయంలో ప్రభు అడుగుతారు. దేవుడు అందాని కోసం ఇచ్చాడంట. అవ్వమ్మ కాలంలోని సిగ్గు కప్పుకోవడానికి ఆ జుత్తుని ఉపయోగించుకున్నారు. మరి ఈ రోజున దేవుడి యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, అలాంటి ఘనముగా ఎంచబడిన స్త్రీలలో ఎంచబడిన ఆకురులతో ప్రభు పాదాలు తుడుస్తుంది. అది తుడుస్తున్న కొద్దీ మొదట కన్నీళ్లతో కడుగుతుంది. ఆ కడుగుతున్న కన్నీళ్లతో కడుగుతున్న ఆ కన్నీళ్లలో పాదాలు ఎలా కడుగుతుందో ప్రభువు కూడా అక్కడ ఆమె పాపల్ని అలాగే కడుగుతున్నాడు. ఇప్పుడు తుడుస్తుందండి, తుడుస్తుంది. ఈ తుడవడం వల్ల ఏం జరుగుతుందంటే ప్రభు ఆమె పేరుతో రాయబడి ఉన్న ప్రతి పాపాన్ని తుడిచివేస్తున్నారు. ఇది కొలసీ పత్రికలో ఉంది, తర్వాత మీరు చదువుకోవచ్చు. ఎక్కడైతే ఆమె పాపములు ఆ యొక్క కురులతో తుడుస్తుందో ఆమె పాపములు కూడా అలాగే తుడవబడుతుంది. నాలుగోది అక్కడ చూసినట్లయితే తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను తడిపి, రెండోది తుడిచి, మూడోది ముద్దు పెట్టుకొని ఏం చేస్తుందంట, ముద్దు పెట్టుకుంటుంది. ఎక్కడైనా ముద్దు ఎక్కడ పెడతారంటే పిల్లలకి బుగ్గల మీద పెడతారు. మరి యవ్వనస్తులైన పిల్లలైతే ఆడపిల్లలైనా మగపిల్లలైనా నుదుటి మీద పెడతారు. ఇంకా పెద్దోళ్ళని గౌరవించడానికి మరి మండ మీద పెడతారు. ఇలా రకరకాలుగా స్థలాలు ఉన్నాయి, స్థానాలు ఉన్నాయి. ఆయా స్థితిని బట్టి పరిస్థితిని బట్టి ముద్దు పెడతారు. ఎక్కడ కూడా పాదాలకు ముద్దు పెట్టరు, పాదాలకు ముద్దు పెట్టరు. ఇక్కడ ఈమె పాదాలకు ముద్దు పెడుతుంది, ముద్దు పెడుతుంది. ముద్దు ఎవరిని పెట్టనిస్తారు అంటే తనతో సమాధానంగా ఉండవారిని పెట్టనిస్తారు. ఈమె సమాధాన పెడుతుంది. ఇగో రెండో కీర్తనలోని ఆ మాట మీకు చూపిస్తాను, సమయం లేక ఏ రిఫరెన్స్ చూపించట్లేదు. కానీ ఇదిగో ఇక్కడ దేవుని యొక్క వాక్యం చెప్తుంది, రెండో అధ్యాయం పదకొండవ వచనం, భయభక్తులు కలిగి యెహోవాను సేవించండి, గడగడలాడుచు సంతోషించండి, ఆయన కోపము త్వరగా రగులుకొను, కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని ఎడల ఆయన కోపించును. దేవునికి మహిమ కలుగునుగాక. ఇగో కుమారుణ్ణి ముద్దు పెట్టుకోండి అంటే ఆయనతో సమాధాన పడండి. ఇదిగో నేను అపవిత్రురాల్ని, ఆయన చేతులు ముద్దు పెట్టుకోలేను, ఆయన బుగ్గను ముద్దు పెట్టుకోలేను, ఆయన మెడ మీద ముద్దు పెట్టుకోలేను, అందుకనే నేను పాదాలు ముద్దు పెట్టుకుంటాను.
నేను కుక్కని అని తను తాను తగ్గించుకొని ఆ ప్రభు పాదాల దగ్గర ముద్దు పెడుతుందండి. ఆ పాదాలను ఆశ్రయిస్తుంది. యేసు ప్రభు పాదాలు ఎంత గొప్పవండి. మన కొరకు మరి సిలువలోని ఆ పాదాలకి మేకులు దిగ్గొట్టారు. ఆ పాదాల దగ్గర నిలబడి ఆమె ముద్దులు పెడుతుంది, ఆయనతో సమాధాన పడుతుంది. ప్రభువా నన్ను అంగీకరించు, నా పాపములు క్షమించు అని ఒప్పుకుంటుంది. అదే సమయంలో అక్కడ చివరిగా ఏమని రాస్తుందంటే, ముద్దు పెట్టుకొని ఆ అత్తరు వాటికి పోసాను. పాదాలకి అత్తరు పోస్తుంది. ఈ అత్తరు పోయడానికి గుర్తు ఏంటంటే, మొదట కన్నీళ్లతో స్నానం చేసింది, తర్వాత వస్త్రంతో తుడుచుకుంది, తర్వాత అయ్యో ముద్దు పెట్టుకుంది, తర్వాత పౌడర్ లేక మనం ఎలాగైతే అద్దం ముందు నిలబడి అన్నీ అయ్యాక ఫ్రెష్గాను మరి అత్తరో లేక పౌడరో ఏదో రాసుకున్నట్టుగా ఇక్కడ ఆ పాదాలకి రాస్తుంది. అంటే సాక్ష్యభరితమైన జీవితం, సాక్ష్యం. ఇక పా నా నా ప్రభు నా మురికి జీవితాన్ని, నా రోత జీవితాన్ని, నా పాత జీవితాన్ని, నా పాప జీవితాన్ని తీసేశాడు. ఇగో సువాసన భరితమైన జీవితాన్ని నాకు ఇచ్చాడు అని చెప్పడానికి గుర్తుగా ఆయన పాదాలకి మరి అత్తరు పోస్తుంది. ఎంత బాగుంది కదా ఈ ప్రార్థన. ఈ ప్రార్థనలో మాటలు లేవండి, ఈ ప్రార్థనలు కన్నీళ్ళే ఉన్నాయి. కన్నీళ్ళు మాట్లాడతాయండి, కన్నీళ్ళు ఎంతైనా మాట్లాడతాయి. ఎక్కడైతే మాటలు అయిపోతాయో అక్కడ కన్నీళ్ళు మొదలవుతాయండి. నిజమైన ప్రార్థన మాటల్లోనే ఉండదండి, కన్నీళ్ళలో ఉంటుంది. ఒక ఆయనకి, అనగా మీకు తెలిసిన వ్యక్తి హిజ్కియా. హిజ్కియాకు మరణకరమైన రోగం వచ్చింది. ప్రవక్త అయిన యెషయా చెప్పాడు, నీవు మరణమవుతున్నావు, నీ ఇంటిని చక్కబెట్టుకో అని. అయితే ఆయన ఆ మరణకరమైన భా ఆ మరణకరమైన వార్త వినగానే ఆయన గుండెల్లోని పెద్ద బండ పడినట్టుగా కుంగిపోయాడు. కుంగిపోయి మంచం మీద పడి ఏడుస్తున్నాడు, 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 ఏడుస్తున్నాడు. గోడ తట్టు కన్ను త తిప్పు తన ముఖం తిప్పుకొని ఏడుస్తున్నాడు. ప్రభుకు ప్రార్థన చేస్తున్నాడు. ఆ కన్నీళ్లు చూసిన ప్రభు కరిగిపోయారు. ఈ రోజున నువ్వు కన్నీళ్లతోని ఎక్కడ ఏడుస్తున్నావో నాకు తెలీదు ప్రియ సహోదరుడా. ఒక్కొక్కసారి ఒక్కొక్కరు రాత్రంతా ఏడుస్తూ ఉంటారు. వాళ్ళ బాధ అలాంటిది, వాళ్ళ పరిస్థితి అలాంటిది. అది ఎవరు తీ తీయలేని బాధ, తీర్చలేని పరిస్థితి. అలాంటి పరిస్థితులు ఏడ్చే వాళ్ళు చాలామంది ఉన్నారు. కొంతమంది మరణ భయము, ఇక్కడ హిజ్కియాకి మరణ భయం వచ్చేసింది. నువ్వు చనిపోతావు అని చెప్పాడు ప్రవక్త. ఇగో ఇప్పుడు కూడా చాలామందికి అలాగే డాక్టర్లు ఏం చెప్తారంటే, ఈయన ఎంతకాలం బ్రతకడు, చనిపోతాడు, ఇంకో రెండు నెలల్లో చనిపోతాడు, మూడు నెలల్లో చనిపోతాడు అని టైం చెప్పినప్పుడు ఆ టైము ఆ చ బ్రతక మామూలుగా తెలియకపోతే ఒక ఆరు నెలలు బ్రతికేవాడు తెలిస్తే రెండు నెలల్లోనే చచ్చిపోతాడు. అంత భయం వేస్తుందండి.
హిజ్కియా పరిస్థితి కూడా అదే. భయపడుతున్నాడు, అయ్యో నేను చనిపోతాను అని. ప్రభువు దగ్గర కన్నీళ్లు పెట్టుకున్నాడు. కన్నీళ్లు పెట్టుకొని ఏడుస్తున్నాడు. ప్రభువా నన్ను కనికరించవా అంటున్నాడు. ఈ రోజున నీ కన్నీళ్లు కూడా ప్రభు చూసేవాడిగా ఉన్నాడు. ఇగో దేవుని యొక్క వాక్యము చెప్తుంది, కన్నీటితో విత్తువాడు సంతోషముతో పంటను కోస్తాడంట, పనులను మోసుకొని వస్తాడంట. ఈ రోజున దేవుడు అంటున్నాడు, నీ కన్నీరు చూశాడు, నీ కన్నీరు చూశాడు. ఇగో హిజ్కియా కన్నీరు చూసిన దేవుడు, ఈ యొక్క స్త్రీ యొక్క కన్నీరు చూసిన దేవుడు, ఈ స్త్రీ కన్నీరుని చూసి ప్రభు ఆమె విస్తారమైన పాపాలన్నిటినీ క్షమించాడు. ఈ ప్రార్థన ఎంత బాగుంది. అగో కన్నీరుతోని అక్కడ మరి ఆ గోడ తట్టు తిరిగి మరి చేస్తున్న ప్రార్థన చూసి దేవుడు ఏం చేశాడో తెలుసా? తన ప్రవక్తతో చెప్తున్నాడు, ఎల్లయ్యా ఆయన కన్నీటి ప్రార్థన చేస్తున్నాడు, వెళ్ళి చెప్పు, ఇంకొక పదిహేను సంవత్సరాలు నీకు ఆయుష్ ఇస్తున్నాడు దేవుడు అని చెప్పు అని అన్నాడు. కన్నీటి ప్రార్థన నీ పాపాల్ని క్షమిస్తుంది. కన్నీటి ప్రార్థన నీకు ఆయుష్ని పెంచుతుంది. కన్నీటి కన్నీటి ప్రార్థన సంతోషములతో పనులు మోసుకొని వచ్చేలాగా చేస్తుంది. ఎక్కడైతే నష్టపోయావో, ఎక్కడైతే కష్టపడ్డావో, అక్కడ ఎక్కడైతే నేను తల వంచుకున్నావో అక్కడే మరలా నిన్ను సంతోషంతో నింపే దేవుడుగా ఉన్నాడు. అందుకనే దేవుడు కన్నీళ్లను చూసి కరిగిపోయే దేవుడుగా ఉన్నాడు. ఇది ప్రార్థన. ప్రార్థన అంటే మనకి రోజువారీ అలవాటైపోయిన ప్రార్థనలు చాలా అయిపోతున్నాయి. దేవుని దగ్గర ఆయన గదిలోకి వెళ్ళినప్పుడు ఎప్పుడైతే నువ్వు కన్నీళ్లు పెట్టుకుంటావో, దేని విషయమైతే కన్నీళ్లు పెట్టుకుంటావో ఆ కన్నీటిని నాట్యముగా మారుస్తాడని ప్రభు యొక్క మాట కీర్తనల గ్రంథంలో ఉంది, యెషయా గ్రంథంలో కూడా ఉంది. ఎప్పుడైతే నువ్వు కన్నీరు పెట్టుకొని ఆయన దగ్గర నువ్వు మొర్ర పెడతావో నీ కన్నీటిని ఆయన నాట్యముగా మార్చే దేవుడుగా ఉన్నాడు. ఇదిగో మరి ఒక దైవ సేవకుడు, దైవ సేవకుడు ఇప్పుడైతే దైవ సేవకుడు, ఒకప్పుడు ఆయన దైవ సేవకుడు కాదు, అన్యుడు అన్యుడు. మరి అలాంటి అన్యుడికి మరణకరమైన రోగం వచ్చింది. ఆ రోగం రావడం వల్ల మరి ఆయన కోసము ఎవరో ఒక స్త్రీ ఆ సంగతి తెలుసుకొని సువార్త ప్రకటించడానికి వెళ్ళింది. ఆయన అన్యుడు కనుక అంగీకరించలేదు. అలాగనే వాళ్ళు ఈ లోకానుసారంగా చెప్పుకుంటారే కులాల గురించి, అలా ఆ కులాల విషయంలో ఆయన కాస్త ఉన్నతమైన స్థానమైన కులమంట. మరి ఆ కారణం చేత సువార్త చెప్పడానికి వెళ్తే ఆమెను అంగీకరించలేదు, బయటికి పంపించేశారు. ఏ దేవుడు వద్దు, దయ్యం వద్దు మాకని. కానీ ఇంకొక రెండు రోజులు మళ్ళా వెళ్ళింది, మళ్ళా వాళ్ళ నుండి తిరస్కరించబడింది.
ఆయనకి ఆ యొక్క మరణకరమైన రోగం, ఇప్పుడు భాషలో చెప్పుకోవాలంటే క్యాన్సర్. ఆ మరణకరమైన రోగము స్టేజ్ చివరి స్టేజ్కి వచ్చేయడం వల్ల ఆ యొక్క వైద్యులు కూడా ఇక లాభం లేదని చెప్పేశారు. రోజు రోజుకి రోజు రోజుకి క్షీణించిపోతున్నాడు. ఈమెతోని దేవుడు ఏం చెప్తున్నాడంటే, వెళ్ళు అతనికి ప్రార్థన చెయ్యి, వెళ్ళు అతనికి ప్రార్థన చెయ్యి. ఆమె రోజు వెళ్తుంది, వాళ్ళతో తిరస్కరించబడుతుంది, వస్తుంది. ప్రభువుకు చెప్తుంది, అయ్యా నువ్వు వెళ్ళమంటున్నావు, వాళ్ళేమో నన్ను బయటికి పోమంటున్నారు, ఏంటిది అని అడుగుతుంది దేవునితో గట్టిగా. నేను చెప్పానుగా నువ్వు వెళ్ళు అంటాడు దేవుడు ప్రార్థనలో. ఆ ప్రేరేపణ అలాగ వస్తూ ఉంటుంది. మళ్ళీ సిగ్గు విడిచి వెళ్తుంది, వాళ్ళు వెళ్ళమంటారు. అయితే ఒక రోజున ఇక అంతా ఆయన మరి ఎముక చర్మం తప్ప ఇంకేమీ లేని స్థాయిలాగా అలాగ ఎండిపోయాడు. ఆయన ఎండిపోయాడు. ఆ ఎండిపోయిన స్థితిలో అన్యులకి ఒక మూఢనమ్మకం ఉంటుంది. ఏంటంటే, ఇంటిలో చనిపోతే ఆ ఇంటికి కీడు అని చెప్పేసి ఇంటిలోని చావనివ్వరు, బయటికి పెడతారు, బయట తీసుకొచ్చేస్తారు. ఆ ఇల్లు సంపాదించింది అతనే, ఆ ఇల్లు కట్టడానికి ధనం సమకూర్చింది అతనే, ఆ ఇంటిలో ప్రతి అంగుళం ఆయనదిచ్చిందే. కానీ అలాంటి వాడిని తీసుకెళ్ళి ఎక్కడ పెడతారంటే రోడ్డు మీద పెడతారు. ఏమంటే ఇంటికి కీడంట. ఆ ఇంటిని కట్టినోడే ఆయన కదా. ఆ యజమాని తీసుకెళ్ళి రోడ్డు మీద పడేస్తారు. ఇక్కడ కూడా అదే జరుగుతుంది, ఇక్కడ కూడా అదే జరిగింది, రోడ్డు మీద పెట్టారు. అయితే ఆమె రోజు రావడము, అడగడము, ఆ ఇంటి వాళ్ళు పంపించేయడం, రోజు రావడం, అడగడం, ఆ ఇంటి వాళ్ళు పంపించేయడం ఆ వ్యక్తి చూస్తున్నాడు. ఇక రోడ్డు మీద పడేసినప్పుడు వీళ్ళ మనసు ఆయనకి అర్థమైంది, నేను కీడునా, నన్ను బయటపడేస్తారా, అయ్యో మరి ఇంతకాలము వీళ్ళని ప్రేమించాను, ఇంత పోషించానే, నేను కీడునా అని ఆయన చావడం కోసం కన్నా ఇలా పడేసినందుకే ఎక్కువ బాధపడుతున్నాడు. అప్పుడు ఆయన పిలిచి చిన్న మాట తన భార్య చెవిలో చెప్పాడు. ఇదిగో రోజు ఒక ఆవిడ ప్రార్థన చేయడానికి వస్తుంది కదా, ఆమెను పిలిపించండి, ఎలాగ చచ్చిపోతాను కదా, ఇప్పుడు నా చావు వల్ల మీకు వచ్చిన నష్టం లేదు, కష్టం లేదు, ఇప్పుడు మన కులానికి వచ్చిన నష్టం లేదు, మన కులం ఏమీ నన్ను బ్రతికించలేదు, మనం మన మనం అనుసరిస్తున్నది ఏది మనల్ని కాపాడలేదు, మన ధనం కాపాడలేదు కదా, పోనీ ఆవిడ ఎందుకో రోజు నా కోసం తిరుగుతుంది కదా, ఒక్క అవకాశం ఆవిడకి ఇవ్వండి, ఒకవేళ దేవుడు బ్రతికిస్తాడేమో. అక్కడ పంపిస్తుంది దేవుడు, ఇక్కడ కాదంటుంది మనుషులు, కోరుకుంటుంది వ్యాధిగ్రస్తుడు. బాగుంది. ఇప్పుడు వెళ్ళారు, ఆమెను వెతికారు, పట్టుకున్నారు, తీసుకొని వచ్చారు.
ప్రార్థించమని అడిగారు. ప్రార్థించడానికి ముందు ఆమె మంచి మాటలు, సువార్త మాటలు చెప్పింది. ప్రభువుని అంగీకరించమని అడిగింది. అయ్యా, నువ్వు బ్రతుకుతావని నా దేవుడు చెప్పాడు. ఒకవేళ నువ్వు బ్రతకకపోయినా మాత్రం నువ్వు అంగీకరిస్తే నరకానికి వెళ్ళవు, పరలోకానికి వెళ్తావు. నీలో ఒక ఆత్మ ఉంది. ఆ ఆత్మకి మరి చావు లేదు. ఆ చావు లేని ఆత్మ నీవు చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తుంది అంటే నువ్వు తీసుకున్న నిర్ణయాన్ని బట్టి అక్కడికి వెళ్తుంది. ఇక్కడ నువ్వు ప్రభువుని అంగీకరించి నీ పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టి ప్రభువుని నీ యొక్క సొంత రక్షకుడిగా అంగీకరించినట్లయితే నువ్వు యుగ యుగాల పరలోకానికి నీ ఆత్మను పంపించడానికి ఇక్కడే నువ్వు నిర్ణయం తీసుకుంటావు. ఒకవేళ కాదు కాదు అనుకుంటే ఈ లోక రీతిని బట్టి నువ్వు తిరస్కరించ తిరస్కరిస్తే నిత్య నరకాగ్నికి వెళ్తావు. అది ఆత్మకు అని చెప్పింది. దాన్ని అన్నాడు, నేను అంగీకరిస్తాను. ఏది నన్ను ఇక్కడ కాపాడలేదు కదా, ఒకవేళ నువ్వు చెప్తున్న ఆ యేసు కానీ నన్ను కాపాడతాడేమో, ఒకవేళ ఆ యేసు ఒకవేళ నేను చావడమే ఆయనకి ఇష్టమే అయితే నేను పరలోకానికి వెళ్తానని చెప్తున్నావు కదా, అందును బట్టి నేను అంగీకరిస్తాను అన్నాడు ఆయన. అంగీకరించడం ద్వారా మరి ఆయన కోసం ఆమె ప్రార్థన చేసింది. పంపించింది ప్రభు. ఇక్కడ యెషయా దగ్గరికి పంపించింది ప్రభువు. మరి ఆయన ఆయుష్ను పెంచాడు, దీవించాడు. ఆయన చచ్చిపోతాడు అనుకున్నవాళ్ళని ఇక ఆయన ఆ రోజంతా అక్కడే ఉన్నాడు. ఆమె ప్రార్థన చేసింది, దేవునికి అప్పగించింది, ఆయన్ని ఆశీర్వదించింది, వెళ్ళిపోయింది. కానీ ఎప్పుడైతే ఆ యొక్క మనిషి చచ్చిపోతాడు అనుకున్నవాడు మరలా జీవాన్ని పొందుకోవడం మొదలుపెట్టాడు. ఇక చీకటి పడింది, ఈయన చనిపోయేలా లేడని చెప్పేసి మర్యాదగా లోపల తీసుకెళ్లారు, మంచం మీద పెట్టారు. ఆ మంచం మీద జీవంలోనికి, ఆరోగ్యంలోనికి అలాగా వెళ్ళిపోయారు. వెళ్ళి ఈ రోజున ఆయన గొప్ప దైవ సేవకుడిగా, అనేకులకు సువార్త ప్రకటించేవాడిగా, అనేకులకు తన సాక్ష్యం ద్వారా దేవుని వైపు తిప్పేవాడిగా మారిపోయాడు. కొన్ని కన్ కొన్ని కన్నీళ్ళు ఎలాగుంటాయంటే దేవుని సింహాసనాన్ని కదిలిస్తాయి. కొన్ని ప్రార్థనలు ఎలాగ ఉంటాయంటే దేవునికి నేరుగా చెవులోకి చొచ్చుకుపోతాయి. ఇక్కడ రహస్యమందు చూచు నీ తండ్రికి ప్రార్థన చేయి, ఆయన నీకు ప్రతిఫలం ఇస్తాడు అని వాక్యంలో రాసిన రీతిగా ఈమె అలా ప్రార్థన చేసింది. నోటి మాటలు లేవు, కేవలం కన్నీటి ప్రార్థన. ఈ రోజున అలాగ నీ యొక్క బాధ కూడా అదే అయితే, నీ అది నీది కూడా మరణమే మరణ భయమే అయితే, నీది కూడా ఏదో ఒక భయం అయితే, నీ కన్నీళ్ళు దేవుడు చూస్తున్నాడు. ఏడవద్దు, ఏడవద్దు, ఏడవడం మానేయ్, మానేయ్. దేవుడు నిన్ను బతికించబోతున్నాడు, దేవుడు నిన్ను స్వస్థపరచబోతున్నాడు, దేవుడు నిన్ను అనేకుల ఎదుట సాక్షిగా నిలవబెట్టబోతున్నాడు. అలాగున నీ జీవితం దేవుడు ఆశీర్వదించునుగాక. Praise the lord. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన ప్రభువా, కృప కలిగిన దేవా, నీకు స్తోత్రాలు ప్రభువా. ఇగో నాయన, అది కనబడుతున్నారు అయ్యే వాళ్ళు.
వాళ్ళు విశ్వాసంతో విన్నారయ్యా. నీ సేవకుడనైనా నేను నీవు చెప్పమన్న మాటలే చెప్తున్నాను ప్రభువా. ప్రభువా, వారిలో జీవాన్ని అనుగ్రహించండి. మరణ భయంతో బాధపడుతున్నారు ప్రభువా, వారికి నాయన ఆరోగ్యాన్ని ఇవ్వండి, ఆయుష్నివ్వండి ప్రభువా, వారికి సంపూర్ణమైన స్వస్థతనివ్వండి. వారిలో ఉన్న ఏ పరిస్థితిని బట్టి వాళ్ళు భయపడుతున్నారో ఆ భయాల నుంచి విడిపించండి, వారిని బలపరచండి, వారి కుటుంబాలకి వాళ్ళని ఆదరణగా నిలవబెట్టండి. ఎక్కడైతే వాళ్ళు భయంతో వణికిపోయారో అక్కడే అనేకమైన భయస్థం భయకరమైన ఆయన జీవితాల్లో ఉండేవారిని బలపరిచే వారిగా వారిని నిలవబెట్టండి, వారిని దీవించండి. యేసునామంలో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. వందనాలు.